మా హెచ్ఎం మేడం గారు, పంజ మేడం గారు, ఎందుకంటే ఎండ ఆ సమయం అనుకూలంగా లేదు కాబట్టి మా మేడం గారిని వచ్చి రెండు మాటలు మాట్లాడి వారికి ఆహ్వానిస్తున్నాను. అట్లాగే మా ఉపాధ్యాయ బృందాన్ని కూడా కొన్ని వింటే వస్తాయి, కొన్ని చూస్తే వస్తాయి, కొన్ని నేర్చుకుంటే వస్తాయి. కాబట్టి ఈ మూడు యోగతోనే సాధ్యం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మా మేడం గారిని ప్రారంభించాలని కోరుతున్నాను.
ఈరోజు మన పాఠశాలకి ధ్యాన కేంద్రం పిరమిడ్ కడ్తాల్ అక్కడ నుంచి జయశ్రీ మేడం మరియు సావిత్రమ్మ మేడం, అంటే ఇక్కడ ప్రాపర్ వాళ్ళే వచ్చిండ్రు. అయితే విద్యార్థులకి ఎదిగే వయసులో చాలా రకాల సమస్యలు ఎదురవుతుంటాయి. అది శారీరకంగా, మానసికంగా, అట్లాగే ఆరోగ్యపరంగా, సొసైటీ పరంగా. వీటిని అన్నింటినీ అధిగమించాలంటే కొన్ని శక్తుల్ని మనం అలవర్చుకోవాలి. అందులో మన మానసిక శక్తి చాలా దృఢంగా ఉండాలి. అంటే అదుపు తప్పే ఆలోచనల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటూ మన మనసుని మనం అధీనంలో పెట్టుకోవాలి అంటే ధ్యానం చేయాల్సి ఉంటుంది. మరి ఆ ధ్యానానికి సంబంధించినటువంటి అంశాలను వీళ్ళు మన విద్యార్థులకు అందజేయడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మన పాఠశాల తరఫున సాదర స్వాగతం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you madam, continue.
ముందుగా జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒకసారి గట్టిగా క్లాప్స్. మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయురాలు వనజ మేడానికి, మిగతా ఉపాధ్యాయులకు అందరికీ, మరి ఈ చిన్నారి బాలికలకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, మీకు అందరికి ఒకసారి గట్టిగా క్లాప్స్. ధ్యానం తెలుసా అందరికీ? Okay, very good. ధ్యానం ఎలా చేయాలో తెలుసు. ధ్యానం రోజు చేస్తుంటారా మీరు? చేస్తారా ధ్యానం రోజు? మరి మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ధ్యానం కంపల్సరీ చేయాలి. ధ్యానం చేస్తే మనకేమవుతుంది? ఏకాగ్రత వస్తుంది. మీ టీచర్స్ చెప్పిన విషయాలని చక్కగా అలవాటు చేసుకుంటారు. మరి మనసు ప్రశాంతంగా లేకుండా, ఏకాగ్రత లేకుండా ఏ పని కూడా మనం చేయలేము. మనం సినిమాలకు వెళ్ళేటప్పుడు సినిమా చూస్తామా? బాగా చూస్తారా? అవి గుర్తుంటాయా అందరికీ? ఎందుకు గుర్తుంటాయి అవి?
Okay, very good. మరి అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఇక్కడ మరి చదువు అంటే భయం వల్ల, టీచర్స్ అంటే భయం వల్ల ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయక అన్నీ మర్చిపోతుంటాం. అప్పుడేమైతే టీచర్స్ అంటే భయం ఉంటుంది, చదువు అంటే భయం ఉంటుంది, ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాం. మరి అవన్నీ కావాలంటే, మరి మన మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఈ ధ్యానం అనే సాధన మనకుంది. మరి మన లోపల భయాలు పోగొట్టుకోవాలంటే మనకు ఆ భయాలు పోగొట్టుకున్న మిషన్స్ ఉన్నాయా ఏమన్నా? నో. ఏమన్నా ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అవన్నీ ఏవి లేవు కదా. ధ్యానం అనేది ఒక ఆయుధం మన దగ్గర ఉంది. ఆ ధ్యానం ద్వారా మనం మానసిక ప్రశాంతత. ఇప్పుడు ఈ మైక్తో నేను మాట్లాడుతున్నా, ఈ మైక్తో మైక్ పనిచేస్తుందంటే ఏముంది ఇక్కడ? ఈ మైక్లో ఏముంది? కరెంట్ ఛార్జింగ్ ఉన్నందుకు మైక్ పనిచేస్తుంది. మరి మనిషి జీవించిందంటే ఆ మనిషిలో ఏముంటుంది? ఏముంటే జీవిస్తాడు మనిషి? ఒక మనిషి బ్రతకాలంటే మనిషి లోపల ఏముంటుంది? హార్ట్, ఆత్మ. కనిపిస్తుందా ఆత్మ? ఈ కరెంట్ కనిపిస్తుందా? నో. కాబట్టి ఆ విశ్వంలో కూడా ఆ విశ్వశక్తి, చైతన్య శక్తి అనేది ఉంటే అది కూడా మనకు కనిపించదు. మరి అది ఏ విధంగా పట్టుకోవాలి మనం? ఆ ఎనర్జీని శ్వాస ద్వారా పట్టుకోవాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఆ శ్వాస ద్వారా ఆ యొక్క ఎనర్జీని మనం పట్టుకోవాలి. మరి మనము చదువులో చేద్దాం కదా. మరి ఒక ధ్యానమే కాదు, విద్యార్థులకు అందరికీ కూడా ధ్యానంతో పాటు అన్నీ కావాలి. ఒక 5 ఫింగర్స్ కాన్సెప్ట్ ఉంది. ఒక చదువే కాదు, ఎప్పుడు చదువుకుంటూ ఉండాలంటే మీకు కూడా బోర్ వస్తుంది కదా. అందుకే ఏ ఆటలైనా కూడా ఆడాలి. ఈ వేలు ఏ వేలు? చూపుడు వేలు. ఈ పాటలు, రింగ్ వేలు. ఈ పాటలు, ఆటలు ఆడాలి, ఆటలతో పాటు పాటలు పాడాలి. పాటలు పాడితే మనకేమంది ఒక హ్యాపీనెస్. సంగీతము, పాటలు, భజన్స్ ఏవైనా సరే ఒక ఎనర్జీ, ఒక సంగీతము. మధ్య వేలేది చదువు. మరి ఈ ఆటలు, పాటలు, చదువు. చదువు కూడా ముఖ్యమే. చదువుకోవాలా వద్దా? మరి ఇప్పుడు చదువుకుంటేనే మనం పెద్దగా అయిన తర్వాత ఏదో ఒకటి జాబ్ అనండి, ఏమన్నా మీ ఇష్టం ఉన్న హోదాలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, మీకు ఏ డిపార్ట్మెంట్ ఇష్టం ఉంటే ఆ డిపార్ట్మెంట్కి వెళ్తారు. ఇది ఇక్కడ చూపుడు వేలిది పనులు. పనులు అన్ని ఇంటి పనులు చక్కగా చేసుకోవాలి, తల్లిదండ్రులకు పేరెంట్స్ హెల్ప్ చేయాలి, అన్నీ చేసుకోవాలి. ఈ వేలేది బొటన వేలు, ఇది ధ్యానం. మరి ఇది ఒక్కటి చేస్తే ఇవన్నీ కూడా ఆటలాడాలన్నా, పాటలు పాడాలన్నా, చదువుకోవాలన్నా, ఇంటి పనులు చేయాలన్నా ధ్యానం కంపల్సరీ అవసరం. మరి ఇన్ని చేయాలంటే ఒక ధ్యానం. ఈ వేలు లేకుండా ఏదైనా చేయగలుగుతాం మనం? నో. కాబట్టి ఈ వేలు ఉంటే అన్నీ చేయగలుగుతాం. మరి ఇప్పుడు ఒక 10 నిమిషాలు అందరం కూడా హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకొని శ్వాస ఉంది కదా, ప్రతి ఒక్కరికి శ్వాస ఉంది కదా, శ్వాసను పీలుస్తారు కదా. శ్వాసను దేనితోటి పీలుస్తారు? ముక్కు ద్వారా. మనం వచ్చిపోయే శ్వాసను గమనించండి. టీచర్స్ కూడా అందరూ కళ్ళు మూసుకొని అద్దాలు గ్లాసెస్ తీయండి. గ్లాసెస్ తీసి కళ్ళు ఎవ్వరు కూడా తెరవద్దు. కళ్ళు మూసుకొని శ్వాసను గమనించండి. నిటారుగా కూర్చొని రెండు చేతులను కట్టివేసుకొని కాళ్ళను కట్టివేసుకొని వచ్చిపోయే శ్వాసను గమనించండి. కళ్ళు తెరిస్తే 80% ఎనర్జీ బయటికి వెళ్తుంది. కళ్ళు మూసుకుంటే మీ లోపల ప్రశాంతత, మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, ఆనందం అన్నీ వస్తాయి. కాబట్టి అందరు దయచేసి ఇక్కడ అమ్మాయి కళ్ళు మూసుకో. కళ్ళు ఎవ్వరు తెరిచినా మన ఎనర్జీ అనేది లాస్ అవుతుంటుంది.